Hello friends, welcome back to our channel. ఈరోజు మనం చూస్తున్న వీడియో రూపాయి నోటు గురించి, 5 రూపాయల 5 కాయిన్ గురించి, పాతకాలపు 5 రూపాయల నోటు గురించి తెలుసుకుందాం. మీరు ఇలాంటి కాయిన్స్ను సేల్ చేయాలనుకుంటే కనిపించే వాట్సాప్ నెంబర్కు కాంటాక్ట్ అవ్వండి. కొన్ని నెంబర్స్ ఫ్రీగా ఉంటాయి. ఈ నెంబర్కు కాంటాక్ట్ చేస్తే మీరు ఆ కాయిన్ను ఎక్కడ సేల్ చేయాలో ఈ వీడియోలో చూద్దాం. కాబట్టి ఈ వీడియోను ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. వీడియోలో 2 నోట్ల గురించి మరియు ఒక కాయిన్ గురించి మాట్లాడుకుందాం. ఒకవేళ మీ దగ్గర ఏదైనా ఒక్కటి లేకపోయినా ఈ వీడియోను ఇక్కడ చూడటం ఆపేయండి. ఇప్పుడు ఇంకా వీడియోలో ప్రతి ఒక్క దాని గురించి మాట్లాడుకుందాం. ముందుగా మనం 5 రూపాయల ట్రాక్టర్ నోటు గురించి మాట్లాడుకుందాం. మీకు పైన థంబ్నెయిల్ కూడా చూపిస్తున్నాం. దాని ద్వారా మీరు ఈ నోటుతో ఎంత సంపాదించుకోవాలో కూడా చెప్తాను. కానీ కొందరు ఈ నోట్ ద్వారా 18 లక్షలు సంపాదించుకోవచ్చు అని మీరు రిజిస్ట్రేషన్ చేసుకోవాలని మీ మొబైల్ నంబర్ను మరియు ఓటీపీని అడుగుతారు. కానీ అది అంతా ఫ్రాడ్ అని చెబుతారు. మీరు కేవలం అప్లికేషన్ అనే యాప్ని ఒకటి డౌన్లోడ్ చేసుకుంటే చాలు. దాని ద్వారా మీ నెంబర్ తీసుకుని మీరు ఏ నోట్నైతే ఇవ్వాలనుకుంటున్నారో దాని విలువను కనుక్కొని కొనుక్కుంటారు. ఇంకా మీ ఆధార్, ఓటీపీ, బ్యాంక్ ఓటీపీ కూడా మీరు ఇవ్వకూడదు. ట్రాక్టర్ 5 రూపాయల నోటు ఉన్నప్పుడు ఇప్పుడున్న డిమాండ్ 45,000. ఇంట్లో కూర్చుని ఆ డబ్బులు సంపాదించుకోవచ్చు. మీరు ఎక్కడికి వెళ్లకుండా డబ్బులు తీసుకునే అవసరం కూడా ఉండదు. ఎన్నో భాషల్లో రాసి ఉంటాయి. మరియు ఒక వ్యక్తి ట్రాక్టర్ నడుపుతూ ఉంటాడు, సూర్యుడు కనిపిస్తాడు. ఇది గాంధీజీ కూడా ఈ నోట్పై ఉంటారు. అలాంటిదే మరో నోటు కూడా ఉంది. దానికి ఇంకా చాలా డిమాండ్ ఉంటుంది. ఈ నోటు పైన గాంధీజీ కూడా కనిపించారు. ఇది చాలా పాతకాలం నోట్ అనమాట. అచ్చం ముందు నోటు లాగానే ఉంటుంది, కానీ కొంచెం డిజైన్ మాత్రం మారుతూ ఉంది. 50,000 నుంచి 70,000 వరకు కూడా దీని ధర పలుకుతోంది. మరో నోటు కూడా ఉంది, అది 2,50,000 వరకు సేల్ చేసుకోవచ్చు. సీరియల్ నెంబర్ ద్వారా అంత డిమాండ్కు సేల్ చేయబడింది. సీరియల్ నెంబర్ 100000 ఉండటంతో ఆ నోటుకి అంత డిమాండ్ ఏర్పడింది. ఆ నోటు కోసమే ఎంతోమంది కలెక్టర్లు కావాలనుకున్నారు. ఎన్నో కోట్లు సేల్ చేయబడింది. ఆ నోటు మీ దగ్గర ఉంటే మీరు కూడా చాలా డబ్బు సంపాదించుకోవచ్చు. నెక్స్ట్ ఇంకా శ్రీ మాతాదేవి కాయిన్ గురించి ఇప్పుడు చూద్దాం. ఈ కాయిన్ డిమాండ్ మార్కెట్లో చాలా ఎక్కువగా ఉంది. ఎందుకంటే ముందు మాతాదేవి పూజ వస్తుంది కాబట్టి దీని డిమాండ్ చాలా ఎక్కువగా ఉంటుంది. చాలామంది ఈ కాయిన్ కొనాలనుకుంటున్నారు మరియు చాలామంది ఎంతగానో ఎదురు చూస్తున్నారు.
ఈ కాయిన్ అయితే ట్రేడింగ్ చేసే కంపెనీలో ఈ కాయిన్లను దీపావళి దసరా ముందు చాలా డిమాండ్గా అమ్ముతూ ఉంటారు. మంచి లాభాలు కూడా పొందుతారు. మాతా వైష్ణవిదేవి 5 రూపాయల కాయిన్పై, 10 రూపాయల కాయిన్ పైన, ఇంకా 50 రూపాయల కాయిన్ పైన కూడా ఉంటుంది. 5 రూపాయల కాయిన్కి ఎందుకు ఇంత డిమాండ్ ఉంది అంటే అది 2011వ సంవత్సరంలో గవర్నమెంట్ లాంచ్ చేసింది. కానీ ఆ సంవత్సరంలోనే ఆ కాయిన్ ఆపేసింది. వైష్ణవ దేవి భక్తులు గవర్నమెంట్పై కేసు వేశారు. ఆ కాయిన్ను మేము ప్యాకెట్లో మరియు వ్యాలెట్లో పెట్టుకుంటాం అని చెప్పారు. అందుకే ఆ కాయిన్ గవర్నమెంట్ నిలిపివేసింది. 45,000 నుంచి 50,000 వరకు సేల్ చేసే అవకాశం ఉంది. మీ దగ్గర కూడా ఇలాంటి కాయిన్స్ ఉంటే వెంటనే సేల్ చేసుకోవచ్చు. కనిపించే నెంబర్కు కాంటాక్ట్ అవ్వండి, అతను మీకు డీటెయిల్స్ చెప్తాడు. లాస్ట్లో ఒక రూపాయి నోటు గురించి మాట్లాడుకుందాం. ఈ నోట్ కూడా మీరు సేల్ చేసుకోవచ్చు. ఈ నోట్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా వాళ్ళు తయారు చేశారు. వేరే నోట్లు మాత్రం నిజాం బ్యాంక్ ఆఫ్ ఇండియా వాళ్ళు తయారు చేశారు. ఈ నోటు ఫ్రంట్లో ఒక కాయిన్ కనిపిస్తుంది. నోట్ లెఫ్ట్ సైడ్లో దాని వెనుక భాగం కనిపిస్తోంది. కింద ఆ నోట్ సీరియల్ నెంబర్ మరియు ప్రెసిడెంట్ గారి సంతకం కనిపిస్తోంది. నోటు పైన ప్రతాప్ సింగ్ గారి సంతకం ఉంటుంది. కానీ కొన్ని నోట్ల పైన మన్మోహన్ సింగ్ మరియు ఎంతోమంది గవర్నర్ల సిగ్నేచర్స్ ఉంటాయి. మీ దగ్గర ఒక రూపాయి నోటు ఉంటే మీకు 2 లక్షల వరకు సంపాదించవచ్చు. చూసారు కదా, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.